రైతులకు యూరియా కొరతకు కారణం కేంద్ర ప్రభుత్వమేనని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్ అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో రైతులకు సరిపడా యూరియా పంపకపోవడం వల్ల ఈ కొరత ఏర్పడిందన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపి రైతులకు సకాలంలో యూరియా అందించాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఉండి కూడా లాభం లేదన్నారు. ఆరోపణ చేయడం ప్రమాణాలు చేస్తానని తప్ప కేంద్ర మంత్రి బండి సంజయ్కి ఏం తెలియదన్నారు. రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ రాష్ట్ర అభివృద్ధిలో కేంద్రం నుండి రావాల్సిన ఒక్క నిధి కూడా తీసుకురాలేదన్నారు. తెలంగాణకు రావాల్సిన మెట్రో రైలు, విద్యా సంస్థలు కానీ త్రిబుల్ ఆర్ రోడ్డు కానీ మంజూరు చేయడం లేదని తెలిపారు. వేల కోట్ల రూపాయల పన్నుల రూపంలో కేంద్రానికి కడితే రాష్ట్రానికి పావులు కూడా ఇవ్వడం లేదన్నారు. ఈ సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Dommati Narsaiah, market committee vice chairman Gundadi Ramareddy, నాయకులు చెన్నిబాబు, సూడిది రాజేందర్, మండే శ్రీనివాస్, గంటా బుచ్చగౌడ్, అంతర్పుల గోపాల్, రాములు, నవాబ్, ఎలియాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఎరువుల కొలత, ఇప్పుడు రైతులకు ఎరువుల కొలతకు రాష్ట్ర ప్రభుత్వము బాధ్యత బాధ్యత వహించాలనా లేక సెంటర్ గవర్నమెంట్ బాధ్యత వహించాలనా? మొన్న జిల్లా అధ్యక్షుడు, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు వీళ్ళందరూ ధర్నా చేసిర్రు. అసలు వీళ్ళు రాజకీయ అవగాహన ఉన్నదా లేదా తెలియదు. అంటే వీళ్ళకి రైతుల గురించి ఎంత పట్ల రైతుల గురించి ఎంత పట్ల ప్రేమ ఉన్నది, రైతుల గురించి ఎంత పట్టించుకుంటారంటే నిజంగా ఈ మాటలతోటి వాళ్ళ ధర్నాతోటి తెలుస్తుంది, మూర్ఖత్వం వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఆ మూర్ఖత్వానికి నిదర్శనం ఏంటంటే, మేము రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ మేము అప్రూవల్ పెట్టింది ఒక ఎన్ని అరవై లక్షల ఎనిమిది అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులది మేము మా రాష్ట్ర ప్రభుత్వం మనకు డిమా మనకు రాష్ట్ర మన స్టేట్కు అవసరమని పెట్టినాం, రైతులకు అవసరమని పెట్టినాం. ఎన్ని అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు పెట్టిన తర్వాత ఏమైంది, సెంటర్ గవర్నమెంట్ పంపించడానికి మరి ఆ విషయంలో ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మనకు పంపించింది. ఈ కొలత కాకపోతే ఎట్లుంటుంది? ఈ టీఆర్ఎస్ నాయకులకు తెలియదు. రాష్ట్ర ప్రభుత్వంలో మీరు మీరు అంటే అయ్యా రైతులకు మీరు రైతుల గురించి పట్టించుకునే ప్రభుత్వం మీది కాదు. మీరు ఉన్నప్పుడు ఏం చేసారో అందరికీ తెలుసు. మరి ఇదే విషయంలో బండి సంజయ్ కేంద్ర మంత్రి ఉన్నారు, మా ఎంపీ గారు ఉన్నారు, మరి ఎందుకు మాట్లాడలేదు? మరి మొన్ననే మా తుమ్మల నాగేశ్వరరావు సార్ మాకు మా మా వ్యవసాయ మంత్రి చెప్పిర్రు, అయ్యా బండి సంజయ్ గారు మరి మీరు బాగా మాట్లాడుతున్నారు కదా, కొలత ఉంది, రైతులు మరి ఆందోళన చెందుతున్నారు అంటే వాస్తవానికి రైతులు ఆందోళన చెందుతున్నారు, ఎందుకంటే లేట్ అయిపోయింది, అందుతలేదు, షార్టేజ్ అవ్వడానికి కారణం ఎవరో నువ్వు చూపిస్తే నేను దీని మీద దేనికంటే దానికని ఒప్పుకున్నారు. మరి ఆ బండి సంజయ్ సెంటర్ గవర్నమెంట్ పంపించింది. సెంటర్ గవర్నమెంట్ విషయం ఎవరికి తెలియదు రైతులకు. పాప మా అమాయకులు రైతులు ఏంటంటే వాళ్ళకి తెలియదు, అయ్యో మేమే ఇత్త ఇత్తలేమనుకుని రైతులు అనుకుంటున్నారు. నిజానికి వాస్తవానికి చేస్తే చిత్తశుద్ధి ఉంటే టీఆర్ఎస్ నాయకులకు బీజేపీకి అడగమని చెప్పండి.
కనీసం బుద్ధి జ్ఞానం ఉంటే నోటికి వచ్చినట్టు వాగుడు ఒకటి నేర్చుకున్నారు. ఏదో తమాషా డ్రామా కంపెనీ లెక్క పోయిర్రు, ఏ ధర్నా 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 అనుకుంటా వెనుక నుంచి ఐకేపీ సెంటర్ నుంచి మన ఫ్యాక్ట్ సెంటర్ నుంచి ఊరియబోతుంది, వీళ్ళు రోడ్డు మీద ధర్నా చేస్తుర్రు. వీళ్ళ తెలివి అది, ధర్నా చేసే తెలివి. అయ్యా కాకపోతే నేర్చుకోరి, ఎందుకంటే మేము పది సంవత్సరాలు ప్రశ్నించుకుంటా మీకు ధర్నాల మీద ధర్నాలు చేసుకుంటా రైతులకు అన్యాయం అయితే ఖండించుకుంటా వచ్చినాం మేము, మాకు తెలుసు. రైతు.
మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిజంగా నిన్న మొన్న బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ చేస్తున్న ఆరోపణలు ప్రజలకు రైతులకు తెలియదనే ఉద్దేశం కొద్దీ మాట్లాడుతుండ్రు. కానీ మనకు కేంద్ర గవర్నమెంట్కు మనం ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా ఆర్డర్ ఆర్డర్ పెట్టడం జరిగింది. దాంట్ నుంచి మనకు పదమూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. మనకి ఇంకా పదకొండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. ఇది బండి సంజయ్ గారి బాధ్యత కాదా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నాలు రోడ్ల మీద రాస్తారోకోలు చేస్తే తప్పుతుంది అనుకుంటారు, కానీ మీ కేటీఆర్ బాధ్యుడు కాదా దీనికి? ఇక్కడ ఉన్న ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే సాబు కంటికి కనబడకుండా పోయి యూరియా బస్తాలు ఇస్తుంటే, బండ్ల మీద ట్రాక్టర్ల మీద యూరియా వేసుకొస్తుంటే వీళ్ళు రోడ్ల మీద ధర్నాలు చేస్తే రైతులంతా తూ అని ఊచడం జరిగింది. అది రైతులకు యూరియా రాలేదు అంటే మనం పెట్టిన చేసిన డిపాజిట్ ప్రకారంగా రావాలి. కానీ ఇరవై ఐదు రోజుల లేటు చేయడం జరిగింది కేంద్ర గవర్నమెంట్. కాబట్టి అందులో బీజేపీ పార్టీ మన హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు బాధ్యత పూర్తిగా తీసుకొని కేంద్రం నుంచి యూరియా తెప్పియాలని మేము ఇక్కడ నుంచి చెప్పడం జరుగుతుంది.
ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా